Hi viewers, welcome to ANIL TUITION YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించి మనం కంటిన్యూస్గా మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. నేను రాసుకున్నటువంటి ఈ సొంత నోట్స్ ద్వారా మీరు కంపల్సరీగా ప్రిలిమ్స్లో అరవై నుంచి డెబ్బై మార్కులు పొందడం ఎలా అనే విధంగా మనం ఈ వీడియోస్ని డిజైన్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు నేను ఏన్షియన్ హిస్టరీకి సంబంధించి సింధులోయ నాగరికత అంటే ఏంటి, ఈ యొక్క సింధులోయ నాగరికతకి సంబంధించి మనం కనుక ప్రిపేర్ అయినట్లయితే మూడు నుంచి నాలుగు మార్కులు మనకి ఈ యొక్క టాపిక్ నుంచి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దాదాపుగా నేను నేను పెట్టినట్టు వీడియోకి మీ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అయినప్పటికీ కూడా చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాకే ఈ వీడియో చూడండి. ఇంకా మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అసలు ఈ యొక్క సింధులోయ నాగరికత అంటే ఏంటంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగరికత లేదా <clears throat> civilisation అంటే అప్పట్లో జీవించినటువంటి ప్రజల యొక్క జీవన విధానాలు అనేవి అప్పట్లో ఎలా ఉండే, వారు జీవించినటువంటి పరిస్థితులు కానీ, వారు ఆచరించినటువంటి అలవాట్లు, వారు చేసినటువంటి వ్యవసాయం కానీ, వారు ఎటువంటి కార్యక్రమాల ద్వారా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కొనసాగించారు అన్నీ కూడా మనం తెలుసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ రోజున మనం కూడా వారు అవలంబించినటువంటి విధానాల ద్వారా మనం ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొనవలసి వస్తుంది, మనం కూడా <clears throat> అటువంటి పరిస్థితులను ఏ విధంగా ఎదుర్కోవాలి అనేక లాంటి అనేక అంశాలు కూడా మనం ఈ civilization గురించి చదివినప్పుడు మాత్రమే మనకు అర్థమవుతాయి. సో ప్రస్తుతం మనం సింధులోయ నాగరికత గురించి తెలుసుకోవాలంటే ముందుగా ప్రపంచంలో వర్ధిల్లినటువంటి నాలుగు నాగరికతలు ఏదైతే ప్రాచీన నాగరికతలు నాలుగు ఉన్నాయో ఆ నాగరిక ఆ నాలుగు నాగరికతల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ నాగరికత ఏంటంటే ఓల్డ్ నాగరికత, ప్రాచీనమైనటువంటి నాగరికత, ప్రపంచంలో ప్రాచీనమైనటువంటి నాగరికత మెసొపొటేమియా సివిలైజేషన్. ఇది ఇరాక్, టర్కీ, సిరియా ప్రాంతాల మధ్య వర్ధిల్లింది. నెక్స్ట్ చూసినట్లయితే మనం ఈజిప్ట్ సివిలైజేషన్, ఇది నైలు నది పరివాహక ప్రాంతంలో వర్ధిల్లినటువంటి నాగరికత. సో నెక్స్ట్ చూసినట్లయితే మన మూడవ ప్లేస్లో ఇందూ indus valley civilization, ఇదే సింధులోయ నాగరికత వర్ధిల్లింది. నెక్స్ట్ ఫైనల్గా ఫోర్త్ ప్లేస్లో ఉన్నటువంటి చైనీస్ సివిలైజేషన్, ఇది ఎల్లో నదీ పరివాహక ప్రాంతంలో వర్ధిల్లినటువంటి నాగరికత. మనకి ఎగ్జామ్లో ఏ విధంగా ఇస్తాడంటే ప్రాచీనమైనటువంటి సివిలైజేషన్స్ లేదా ప్రాచీనమైనటువంటి నాగరికతలను అసెండింగ్ ఆర్డర్ లేదా డిసెండింగ్ ఆర్డర్లో అమర్చండి అని ఇస్తాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాచీనమైనది ఇరాక్ లేదా మెసొపొటేమియా సివిలైజేషన్, సెకండ్ వచ్చేసి ఈజిప్ట్ సివిలైజేషన్, థర్డ్ వచ్చేసి మనకి indus valley civilization, ఫోర్త్ వచ్చేసి చైనీస్ వ్యాలీ సివిలైజేషన్. ఈ యొక్క సివిలైజేషన్స్ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి ఒక్క సివిలైజేషన్ కూడా ఏదో ఒక నదీ పరివాహక ప్రాంతంలోనే వర్ధిల్లింది. For example Indus Valley civilization చేసుకుంటే కనుక సింధు లోయ సింధు నది ప్రవహించేటువంటి నదీ పరివాహక ప్రాంతంలో మాత్రమే ఈ యొక్క సింధులోయ నాగరికత అనేది వర్ధిల్లింది. అదేవిధంగా మెసొపొటేమియా సివిలైజేషన్ తీసుకుంటే కనుక టైగ్రిస్ అదేవిధంగా యూఫ్రటీస్ అనే రెండు నదీ పరివాహక ప్రాంతం మధ్య యొక్క నాగరికత అనేది వర్ధిల్లింది. అదేవిధంగా ఈజిప్ట్ నాగరికత తీసుకుంటే కనుక నైలు నదీ పరివాహక ప్రాంతంలో వర్ధిల్లినటువంటి నాగరికత. అదేవిధంగా చైనీస్ సివిలైజేషన్ తీసుకుంటే కనుక మనకి ఎల్లో రివర్ లేదా హా హాంగ్ఫో రివర్ అంటారు. ఈ యొక్క నదీ పరివాహక ప్రాంతాల్లో వర్ధిల్లినటువంటి నాగరికతల కింద మనం ఈ యొక్క నాగరికతలు మనం తెలుసుకోవచ్చు. సో మనం ఈరోజు indus valley civilization అంటే ఏంటి తెలుసుకుందాం. ఈ యొక్క indus valley civilization అప్పట్లో కాంటెంపరీగా ఉన్నటువంటి మెసొపొటేమియా సివిలైజేషన్ ఏదైతే ఉందో దాంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వ్యాపార సంబంధాలు కొనసాగించేవారు. అదేవిధంగా ఈ యొక్క indus valley civilization విస్తీర్ణం చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా one point five million square kilometres వరకు కూడా ఈ యొక్క indus valley civilization అనేది వ్యాపించి ఉంది. అంటే దాదాపుగా మన ప్రస్తుతం ఉన్న భారతదేశ విస్తీర్ణం చూసినట్లయితే three point two million square kilometres. ఈ యొక్క భారతదేశ విస్తీర్ణం three point two million square kilometres అయినప్పటికీ కూడా అప్పట్లో దాదాపు one point five million square kilometres అంటే దాదాపు మన ప్రస్తుతం ఉన్నటువంటి భారతదేశంలో ఫిఫ్టీ శాతం ఉన్నటువంటి విస్తీర్ణం లేదా ప్లేస్ ఏదైతే ఉందో అంతవరకు కూడా ఈ యొక్క సింధులోయ నాగరికత అనేది వర్ధిల్లిందంటే ఇది ఒక ఎంత గొప్ప నాగరికత మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క సింధులోయ నాగరికతలో దాదాపుగా ప్రస్తుతానికి పదిహేను వందలు పైగానే సైట్స్ అనేవి డిస్కవర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క సింధులోయ నాగరికతకు సంబంధించి మొట్టమొదటి నాగరికత మనకి ప్రపంచంలో చూసినట్లయితే మెసొపొటేమియా, సెకండ్ ప్లేస్ వచ్చేసి ఈజిప్ట్, థర్డ్ ప్లేస్ చూసినట్లయితే మనకి indus valley civilization, fourth place చూసినట్లయితే మనకి చైనీస్ సివిలైజేషన్. సో నెక్స్ట్ చూసినట్లయితే ఈ యొక్క indus valley సివిలైజేషన్లో మొట్టమొదటిగా కనుగొన్నటువంటి ప్లేస్ లేదా సైట్ ఏదైనా మనం చూసినట్లయితే హరప్ప అనే ఒక సైట్ని నైన్టీన్ ట్వంటీ వన్లో దయారాం సాహ దయారాం సాహిని అనే ఒక శాస్త్రవేత్త రావి నది ఒడ్డున ఈ యొక్క సైట్ని డిస్కవర్ చేయడం జరిగింది. మనకి ఎగ్జామ్లో హరప్ప నది హరప్ప అనే ఒక సైట్ అనేది ఏ పరివాహక ప్రాంతంలో ఉందని ఇస్తాడు. మనం రావి నది ఒడ్డునని ఆన్సర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా హరప్ప అనే యొక్క దీనికి నామకరణం చేయడం కారణం ఏంటంటే ఋగ్వేదాల్లో కూడా హరియప్ప అనే ఒక పదాన్ని మెన్షన్ చేయడం జరిగింది. ఆ ఒక్క పదం ప్రస్తుతం కనుగొనబడినటువంటి ఈ యొక్క హరప్ప పదం కూడా ఒకటేనని ఈ దయారాం సాహిని గారు భావించి దీని యొక్క ప్లేస్కి హరప్ప అనే ప్లేస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఈ యొక్క indus valley సివిలైజేషన్ని harappan civilization కింద ఎవరు మార్చారంటే బ్రిటిష్ శాస్త్రవేత్త అయినటువంటి జాన్ మార్షల్ ఈ యొక్క ఏదైతే ఈ యొక్క సింధులోయ నాగరికత ఉందో అదంతా కూడా మొత్తం హరప్పా ప్రాంతంలో ఎక్కువగా సైట్స్ అనేవి బయలుపడ్డాయి కాబట్టి ఈ యొక్క indus valley సివిలైజేషన్ని harappan civilization కింద జాన్ మార్షల్ అనే శాస్త్రవేత్త కనుగొనడం జరిగింది. అదేవిధంగా మన యొక్క సింధులోయ నాగరికత లేదా ఈ యొక్క సింధు ప్ర పరివాహక ప్రాంతం చూసినట్లయితే ఇది ఒక త్రిభుజాకారంలో ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క విస్తీర్ణం అంటే ప్రస్తుతం ప్రస్తుతం ఆ కాలంలో వర్ధిల్లినటువంటి ఈ యొక్క సింధులోయ నాగరికత ఎటువంటి దిక్కుల వరకు కూడా వ్యాపించి ఉంది. దీని యొక్క విస్తీర్ణం కనుక మనం చూసినట్లయితే ఇది తూర్పున ఈ రోజు ఉన్నటువంటి మన ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆలంగీర్ అనే ప్రాంతం వరకు కూడా అప్పట్లో ఇది దీని యొక్క హద్దులు అనేవి తూర్పు వరకు ఉన్నాయి. సో ఈ యొక్క ఆలంగీర్ అనేది ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇది హిండ హిండన్ రివర్ అనే ఒక పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్లేస్. ఇది యమునా నది యొక్క ఉపనది. అదేవిధంగా మనం తూర్పు సైడ్ చూసినట్లయితే నార్త్ సైడ్ మనకి దీని యొక్క హద్దు చూసినట్లయితే మాండా. ప్రస్తుతం ఈ యొక్క మాండా అనేది మనకి జమ్మూ కాశ్మీర్ మన ఇండియాలోనే ఉంది. ఈ యొక్క మాండా అనే ప్లేస్ అనేది చీనాబ్ నదీ పరివాహక ప్రాంతంలో ఉంది. అదేవిధంగా మనం వెస్ట్ సైడ్ పశ్చిమాన సైడ్ చూసినట్లయితే మనం సుట్కెన్జోర్ అనే ఒక ప్లేస్ అనేది ఉంది. ఇది ప్రస్తుతం బెలూచిన్ రాష్ట్రంలో ఉంది. దోస్త్ రివర్ నదీ పరివాహక ప్రాంతంలో దీని యొక్క హద్దు అనేది పడమర వైపు ఉంది. అదేవిధంగా దక్షిణం వైపు లేదా సౌత్ వైపు మనం చూసినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి మహారాష్ట్రలో దైమాబాద్ అనే ఒక ప్లేస్ ఉంది. ఈ ప్లేస్ వరకు కూడా ఈ యొక్క నాగరికత అనేది విస్తీర్ణం అనేది ఇక్కడ వరకు కూడా వ్యాపించి ఉంది. సో ఈ యొక్క ప్రవారా నది ప్రవారా నది పరివాహక ప్రాంతంలో ఈ యొక్క దైమాబాద్ అనే ఒక ప్రదేశం వరకు కూడా వ్యాపించి ఉంది. సో ఈ విధంగా మనకి ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతాడంటే తూర్పు వరకు ఉన్నటువంటి సరిహద్దు ఏది, లేదా ఆ సరిహద్దుగా ఉన్నటువంటి నది అనేది ఏ నది ప్రవహిస్తుంది, అదేవిధంగా ఉత్తరాన ఉత్తరాన వరకు వ్యాపించినటువంటి ప్రదేశం ఏది, ఆ ప్రదేశం చుట్టూ ఎటువంటి నది అనేది మనకు ప్రవహిస్తుంది, అన్ని విషయాలు కూడా నేను ఈ అన్ని ఇలాంటి వివరాలు కనుక మనం చదువుకున్నట్లయితే కనుక కంపల్సరీగా ఎగ్జామ్లో మంచి మార్క్స్ మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క నదీ పరివాహక ప్రాంతంలో బయలుపడినటువంటి ప్రదేశాలు ఒకసారి చూసినట్లయితే సింధు నదీ పరివాహక ప్రాంతంలో బయలుపడినటువంటి ప్రదేశాలు మొహంజోదారో, కోట్డీజీ, చన్హుదారో, అదేవిధంగా అల్హాదీనా. ఈ నాలుగు ప్లేసెస్లో కూడా మనకి సింధు నదీ పరివాహక ప్రాంతంలో బయలుపడినటువంటి ప్రదేశాలు. ప్రస్తుతానికి ఇవి సింధు రాష్ట్రంలో పాకిస్తాన్లో ఉన్నాయి. అదేవిధంగా సట్లెజ్ రివర్ చూసుకున్నట్లయితే కనుక సట్లెజ్ రివర్ పరివాహక ప్రాంతంలో బయలుపడినటువంటి ప్రదేశం రోపార్, ప్రస్తుతం మన పంజాబ్ ఇండియాలో ఉంది. అదేవిధంగా గగ్గర్ రివర్ బ్యాంక్ పరివాహక ప్రాంతంలో బయలుపడినటువంటి ప్రదేశాలు చూసినట్లయితే కాళీబంగన్, అదేవిధంగా బన్వాలి. కాళీబంగన్ ప్రస్తుతం రాజస్థాన్లో ఉంది, బన్వాలి ప్రస్తుతం హర్యానాలో ఉంది. అదేవిధంగా భోగావ్ రివర్కి సంబంధించి బయలుపడినటువంటి ప్రదేశం చూసినట్లయితే మనం లోథాల్ అనే ప్రదేశం, ఈ లోథాల్ అనే ప్రదేశం ప్రస్తుతం మనకి గుజరాత్లో ఉంది. అదేవిధంగా ఈ యొక్క <clears throat> సింధులోయ నాగరికత కాలంలో బయలుపడినటువంటి స్థలాలు లేదా సైట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ప్రస్తుతం మన ఇండియాలో ఉన్నటువంటి హర్యానా రాష్ట్రంలో ఉన్నాయి. మనకి ఎగ్జామ్లో ఏ రాష్ట్రంలో ఎక్కువగా సింధులోయ నాగరికతకు సంబంధించి బయలుపడిన స్థలాలు ఉన్నాయి అని అడిగినట్లయితే కనుక మనం హర్యానా అనే ఆప్షన్ అనేది మనం ఆన్సర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా హర్యానా హర్యానాలో బన్వాలి, అదేవిధంగా రాఖీగర్ అనే రెండు సైట్స్ కూడా ఇక్కడ మనకి కనుగొనడం జరిగింది. అదేవిధంగా గుజరాత్కి సంబంధించి దోల్వీరా అనే ఒక సైట్ని గుజరాత్లో కనుగొనడం జరిగింది. ఈ గుజరాత్లో కనుగొన్నటువంటి దోల్వేరా ప్రదేశంలో నది లేదు. మిగిలినటువంటి ఏదైతే నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రదేశాలు ఉన్నాయో వాటిల్లాగా ఇక్కడ దోల్వేరా ప్రదేశంలో నది అనేది ప్రవహించడం లేదు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కాపర్, అదేవిధంగా లెడ్, అదేవిధంగా వాళ్ళు కనుగొన్నటువంటి కొన్ని ఎలిమెంట్స్ని యూజ్ చేసి వాళ్ళు వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కొనసాగించేవారు. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క సింధూస్ వ్యాలీ సివిలైజేషన్ని బ్రాంజ్ ఏజ్ అని కూడా మనం, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా టిన్ మరియు కాపర్తో కూడినటువంటి ఒక వస్తువులను తయారు చేసి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని వాళ్ళు కొనసాగించారు కాబట్టి దీన్ని మనం బ్రాంజ్ ఏజ్ కింద కూడా మనం పిలుచుకోవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే ఈ యొక్క harappan civilization అనేది డిఫరెంట్ ఫేజెస్, వివిధ దశల కింద మనం వర్గీకరించవచ్చు. ఎర్లీ ఫేజ్ అనే దశ మనకి రెండు వేల తొమ్మిది వందల నుంచి రెండు వేల ఐదు వందల బీసీ వరకు కూడా వర్ధిల్లింది. అదేవిధంగా మధ్యయుగ హరప్ప నాగరికత అనేది రెండు వేల ఐదు వందల బీసీ నుంచి రెండు వేల బీసీ వరకు కూడా వర్ధిల్లింది. అదేవిధంగా లేటర్ ఫేజ్, చివరి ఫేజ్ అనేది మనకి రెండు వేల బీసీ నుంచి పదిహేడు వందల బీసీ వరకు కూడా ఈ యొక్క లేటర్ ఫేజ్ అనేది వర్ధిల్లింది. సో ఈ విధంగా మనకి ఎగ్జామ్లో ఎర్లీ ఫేజ్ ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు వర్ధిల్లింది, అదేవిధంగా మధ్యయుగ హరప్పా నాగరికత ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు వర్ధిల్లింది, అదేవిధంగా ఆధునిక లేదా ప్రా చివరి నాగరికత అనేది రెండు వేల బీసీ నుంచి పదిహేడు వందల బీసీ వరకు కూడా వర్ధిల్లింది. ఈ విధంగా టైమ్స్ కూడా అడగడానికి కూడా మనకు అవకాశం ఉంది కాబట్టి ఇయర్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇది సింధులోయ నాగరికతకు సంబంధించి ఇంట్రడక్షన్ వీడియో. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మనం ఈ యొక్క సింధులోయ నాగరికతకు సంబంధించి వాళ్ళ యొక్క సామాజిక వ్యవస్థ, అదేవిధంగా రాజకీయ వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఆర్థిక ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క మత పరిస్థితులను ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఈ యొక్క సింధులోయ నాగరికతను అంతరించింది, ఇలాంటి అన్ని వివరాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి కంపల్సరీగా ఆ వీడియో కూడా మీరు చూడండి. ఫైనల్గా ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you.